హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. This is Sandhya. Afternoon lunch చేసి అలా మూవీ చూస్తూ రిలాక్స్ అవుతున్న టైంలో నాకు సడన్గా మెయిల్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ ఏంటి అంటే package received from D H L. So ఇంకా తగ్గేదేలే అంటూ కిందకు వెళ్ళాను. ఇది మా కొరియర్ రూమ్కి ఎంటర్ అవ్వాలంటే కోడ్ టైప్ చేయాలి. It will change for every parcel and signature is mandatory. So ఇక్కడ డోర్ అయితే అన్లాక్ అయింది. అన్లాక్ అయిన వెంటనే నేను లోపలికి చాలా ఎగ్జైటింగ్గా వెళ్ళాను. ఇక్కడ నా పార్సల్ ఏరియాని స్పెషల్గా వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ అమెజాన్వి ఉంటాయి. అండ్ మనకు వచ్చింది ఇంటర్నేషనల్ కొరియర్ ఫ్రమ్ ఇండియా కాబట్టి చాలా పెద్ద ప్యాకేజ్ అని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. It is almost twenty seven K Gs అనుకుంటా. నేను యూఎస్ వచ్చాక ఇది ఆల్మోస్ట్ నా ఫోర్త్ కొరియర్ అనుకుంటా. అండ్ ఈ కొరియర్ కోసం నాతో పాటు మా రూమ్మేట్స్ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు, because Indian sweets and pickles అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అండ్ ఆల్మోస్ట్ ఈ సమ్మర్ సీజన్ అందరు ఎగ్జైట్ అయ్యేది కొత్త ఆవకాయ పికిల్ కోసం. ఇక్కడ మనం ఇంట్లో ఇన్స్టాంట్గా చేసుకున్నా కానీ ఆ టేస్ట్ అనేది మనకి రాదు. So it never matches to అమ్మ చేతి వంట కదా. ఫస్ట్ ఏం ఫుడ్ ఐటెం వస్తుందా అని చూస్తూ తీస్తున్నా. అండ్ చాలా ఎగ్జైటింగ్ ఉన్నా, ఏమొస్తుందా ఏమొస్తుందా అని. మీరు కూడా చూడండి ఏమొస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And the first food item I got from my package is Mom's Magic. It's my favourite biscuit. And next వచ్చేసి సంథింగ్ ఫ్యాన్సీ ఐటమ్. అండ్ ఆ ప్లేట్ వచ్చేసి నా సిక్స్త్ క్లాస్ నుంచి నా టిఫిన్ ప్లేట్ అది. నేను B Tech, inter and two months హాస్టల్కి వెళ్ళిన అప్పుడు కూడా అందులోనే తింటుండే. అండ్ అవి వచ్చేసి చెక్కలు. మా సైడ్ తెలంగాణలో అయితే మేము చెక్కలు అంటాము. అవి విరిగిపోతాయని మా డాడీ స్పెషల్ బాక్స్లో ప్యాక్ చేయించారు. సో అక్కడ నేను తీస్తున్న ఒక్కొక్క నేమ్లెస్ కవర్స్ అన్నీ చిల్లీ పౌడర్, కారం. ఇక్కడ మేము కొన్న కారంతో కర్రీస్ చేసుకుంటే మాకు అంత టేస్ట్ అనిపించట్లేదు. సో మేము ఈ కొరియర్లో ఒక సిక్స్ అండ్ హాఫ్ కేజెస్ వరకు కారమే వేయించాము. ఇప్పటి నుంచి మా కర్రీస్ చాలా టేస్టీగా వస్తాయి. అండ్ కారంతో పాటు టొమాటో, గోంగూర, చింతకాయ chutney and which is summer favourite pickle for all the members, కొత్త ఆవకాయ, అదొక టూ కేజెస్ వరకు వేయించాము. నెక్స్ట్ ఇన్స్టాంట్ పులిహోర మిక్స్. ఎప్పుడైనా పులిహోర చేసుకోవాలి అనిపిస్తే మనం చింతపండు ఉడకబెట్టుకొని చేసుకునే అంత టైం ఉండదు కాబట్టి మేము అది కూడా కొరియర్లో లిస్ట్ యాడ్ చేయించాము. సో మేము ఒక్కొక్క పికిల్ టూ త్రీ కేజీస్ అని చెప్పాం కదా, కేజీ కేజీ సపరేట్ ప్యాక్ అనేది చేయించాము. సో పికిల్స్ అనేవి మళ్ళీ రిపీట్ అవుతూనే ఉన్నాయి. ఇంకా మేము ఎక్స్ట్రా ఒక కేజీ గీ కూడా వేయించాము. దాంతోపాటు నాకు ఇష్టమైన మా ఖమ్మంలో తిరుమల హోమ్ ఫుడ్స్ అని ఉంటుంది, అక్కడ నాకు కోవా బొబ్బట్లు అంటే చాలా ఇష్టము. అవి ఒక కేజీ వేయించుకున్నాను. అండ్ ఆ వైట్ బాక్స్ వచ్చేసి సున్నుండలు.
అవి కూడా ఒక కేజీ యాడ్ చేయించాను. సో బొబ్బట్లు కూడా ఇక్కడ వాళ్ళు హాఫ్ కేజీ హాఫ్ కేజీ సపరేట్గా ప్యాక్ చేయించారు. అదే రిపీట్ అయిందని మా ఫ్రెండ్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ కారం ప్యాకెట్ వచ్చిందండి. ఇంకా కొన్ని మేము రూమ్కి వేయించాము అందరికీ కలిపి, personal things, biscuits, snacks, everything. ఇంకా ట్రయాంగిల్ చిప్స్ వేయించాను, దాంతోపాటు షటిల్ బ్యాట్ చిప్స్ కూడా వేయించాను. ఆ పింక్ కవర్లో ఉన్నాయి అవే అండి. ఇక్కడ అసలు దొరకలేదు, మేము చాలాసార్లు ట్రై చేసాం. సో ఇంకా లాభం లేదని నేనే ఆ కొరియర్లో వేయించుకున్నాను. ఆ ఫేస్ వాషెస్కి ఒక హిస్టరీ ఉందండి. అదేంటంటే ట్రాకింగ్లో టూ డేస్ వరకు మాకు హైదరాబాదే చూపించింది. ఏంటని మా ఫాదర్కి చెప్పి కనుక్కున్న తర్వాత మేము ఏదైతే డిహెచ్ఎల్ వేసామో వాళ్ళకి మెయిల్ వచ్చింది, లైక్ మా పార్సల్ని స్టాప్ చేసి పక్కకు పెట్టారు, ఎందుకంటే ఫేస్ వాషెస్ స్కాన్ అయ్యాయి, ఎలో చేయమని చెప్పారంట. సో దానికి మళ్ళీ మేము సొల్యూషన్ ఏంటని ఆలోచిస్తే వాళ్ళు ఫైన్ పెట్టారు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. కొంచెం గొడవ పెట్టుకొని మా ఫాదర్ అది ఇది చెప్పి ఫైన్ అయితే మేము పే చేసేసాము. పే చేశాక కొరియర్ని మళ్ళీ స్వీట్స్ అండ్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయని ఎమర్జెన్సీ దా ట్రాన్సిట్లోకి పాస్ చేయించారు. నాకు వెంటనే వన్ డేలో వచ్చింది. సో ఇక్కడ నేను ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే కొరియర్ వేయించుకుందామని అనుకుంటున్నారో వాళ్ళైతే ఈ మిస్టేక్ చేయకండి. పేస్ట్ కూడా ఎలో చేయలేదంట, అది మాకు khammamలోనే చెప్పారు వాళ్ళ ఇన్స్ట్రక్షన్. బట్ ఫేస్ వాషెస్ అనేది హైదరాబాద్ వెళ్ళాక తెలిసింది. సో ఇంటర్నేషనల్ కొరియర్ వాళ్ళకి ఇప్పుడు అదైతే ఎలో చేయట్లేదు. సో ఆ సెక్యూరిటీ చెక్ the sticker అనేది మాకు హైదరాబాద్లో వచ్చింది ఫేస్ వాషెస్ దగ్గర. Be careful friends while your courier.
Full half కోట అంటానికి. ఇదిగో, ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నీకు, ఇది వచ్చాడు వచ్చాడు.
అంతే ఫ్రెండ్స్, అలా మా కొరియర్ అయితే షేర్ చేసుకున్నాం. Stay tuned for next video. Bye.